ఇది ఫ్యాన్సీ స్టోన్లో, సిల్వర్ స్టోన్లో వచ్చిన కొత్త ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి
అచ్చా, ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది. ఓహో, చూడండి బాగుంది.
చూడండి.
కింద మీకు ఇట్లా కట్ వర్క్లో వస్తుంది.
కట్ వర్క్లో స్టైల్లో వస్తుంది.
మంచి ఐటమ్ ఉంది, ప్రైస్ రీజనబుల్ ఉంది చూడండి. వన్ సైడ్ కూడా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి తొందరగా. వన్ సైడ్ కూడా తీసుకోవచ్చు AK textile.
All over India courier ఉంటుంది. వన్ సైడ్ అన్ని మిక్స్ వస్తుంది. పది చీర, ఇది మినిమం పది చీర సెట్ తీసుకోవాలి.
అచ్చా అచ్చా, ఇది కూడా ఛాన్స్లో మిక్స్లో ఐటమ్ ఉంది.
మిక్స్లో ఐటమ్ ఉన్నాయి. ప్రైస్ బి షాకింగ్ ప్రైస్ ఉన్నాయి sir, two ninety rupees only, only two ninety.
ఓహో, two ninety sir, అబ్బా ఛాన్స్ వస్తుంది సార్.
ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి చాలా, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చాలా. అది హాట్ కేక్ ఐటమ్.
చూడండి వా,
కలర్ చూడండి, ఎయిట్ కలర్ వస్తుంది సెట్లో.
ఎయిట్ కలర్స్,
ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. టూ షర్ట్ బార్డర్ ఉంటుంది.
చాలా బాగుంది సార్ ఇది ఐటమ్.
బ్లౌజ్ చూడండి, మొత్తం సపరేట్ బ్లౌజ్ అవుతుంది.
సపరేట్ బ్లౌజ్.
ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది బ్లౌజ్లో.
ఓకే ఓకే, చూడండి ఎంబ్రాయిడరీ వర్క్. సో ఐటమ్ చాలా హైలైట్ ఉంది చూడండి చూడండి.
ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
ఓకే
కలర్లో ఎయిట్ కలర్ వస్తుంది. ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. జరీ వస్తుంది.
ఓకే,
కలర్ చూడండి ఫ్రెండ్స్, సిక్స్ కలర్ సెట్ వస్తుంది. ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి.
అచ్చా, hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి ఏకే టెక్స్టైల్కి. ఏకే టెక్స్టైల్ అంటే పాత షాప్ ఉంది హోల్సేల్లో. సో ఇవాళ సార్ స్పెషల్ రకాలు తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చారు. ఎందుకంటే ఇప్పుడు పొంగల్ ఎండింగ్లో ఉంది అండి, అందుకోసం చాలా రోజుల తర్వాత సార్ వన్ సెట్ కూడా ఏకే టెక్స్టైల్ నుంచి తీసుకోవచ్చు. మీరు ఎక్కడికైనా తీసుకోండి, ఫైవ్ థౌసండ్ బిల్ అలా ఏం లేదు, వన్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు రీజనబుల్ ప్రైస్లో మంచి వెరైటీస్ చూడబోతున్నాం అండి వీడియోలో. ఓకే సార్, హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నా సార్. హలో ఫ్రెండ్, మనది షాప్ ఏకే టెక్స్టైల్. ఇది అడ్రస్ అంటే Madina market, Rikabganj, Godgift market, first floor నాది షాప్ ఉన్నాయి. ఈరోజు అంటే పొంగల్ ఆఫర్, సంక్రాంతి ఆఫర్ పెడుతున్నా. చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్ పెడుతున్నా. నీకు సింగిల్ షర్ట్ కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉండదు. ఇంకా షాప్కి విజిట్ చేస్తే ఇంకా వెరైటీ వస్తుంది.
అవునండి, చాలా చాలా రకాలు ఉన్నాయి.
వీడియో కోసం ట్వంటీ ఐటమ్ పెడుతున్నా. షాప్కి విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీ ఉన్నది. ఫస్ట్ వెరైటీ చూడండి ఫ్రెండ్స్, షిఫాన్ ఉన్నాయి.
మీరు ఓకే, Chiffon item.
Chiffon, barfi chiffon చూడండి.
okay
చూడండి ఫ్రెండ్స్, బర్ఫీ షిఫాన్ ఉంటుంది. చీర జాకెట్ వస్తుంది. ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నది. సంక్రాంతి పొంగల్ ఆఫర్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది పల్లో, ఇది బ్లౌజ్,
చూడండి, ఓకే,
మొత్తం చీర డిజైన్.
అచ్చా,
దానిలో అంటే ఇలాంటి కలిపి వస్తుంది. ట్వంటీ చీర బండలు ఉంటుంది. ఇది మిక్స్లో వస్తుంది.
మిక్స్లో మిక్స్లో వస్తాయి మొత్తం.
ఫైవ్ డిజైన్ ఉంటుంది.
అచ్చా,
దానిలో ప్రైస్ అంటే offer price one sixty rupees only, only offer price.
నూట అరవై రూపాయలు కేవలం Offer price ఉంది. వన్ సిక్స్టీలో వస్తుంది, తక్కువ తక్కువ ప్రైస్ ఉంది చూడండి.
చీర జాకెట్. సో ఫ్రెండ్, ఇది నెక్స్ట్ టైం జార్జెట్ ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ బట్ట ఉన్నాయి.
జార్జెట్
మొత్తం డీటెయిల్ ప్రింట్ ఉంటుంది. చూడండి, బట్టా బి చాలా స్మూత్ మెత్తగా ఉంటుంది.
చూడండి. ఓకే
మొత్తం డీటెయిల్ ప్రింట్ ఉంటుంది. కొంగు చూడండి ఫ్రెండ్స్, మొత్తం
రైట్, చూడండి
ఇది బ్లౌజ్. చీర డిజైన్ చూడండి, సూపర్ స్మూత్ ఉన్నాయి.
క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఇది చాలా. చూడండి
ఓకే,
కలర్ అంటే సిక్స్ కలర్ వస్తుంది సెట్లో,
సిక్స్ కలర్ సెట్. ఓకే, చిన్న సెట్ ఉంటుంది.
చిన్న సెట్ ఉంటుంది. దానిలో ప్రైస్ బి ఆఫర్ ప్రైస్ ఉన్నది టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది, only two sixty five.
ఆహా, two sixty five only, రెండు వందల అరవై ఐదు.
బయట తీసుకుంటే టూ ఎయిటీ ఫైవ్ టూ నైంటీలో ఉన్నాయి.
అవును, ఇప్పుడు అయితే ఆఫర్ ఉంది కదా, అందుకోసం
Offer price two sixty five rupees only.
తీసుకెళ్ళండి తొందరగా, స్క్రీన్ షాట్ తీసి పంపండి.
Friend ఇది నెక్స్ట్ టైం ఇది సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది,
సీక్వెన్స్, ఓహో, ఫుల్ వర్క్లో సీక్వెన్స్ ఉంది.
ఫుల్ వర్క్ ఉన్నాయి. చీర అంటే మొత్తం ప్లేన్ ఆల్ ఓవర్ చీర.
ఓకే, చూడండి.
చూడండి ఫ్రెండ్, మొత్తం ఇలాంటి ఆల్ ఓవర్ చీర వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఓహో హైలైట్ బ్లౌజ్, మొత్తం సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజ్ అయితే హైలైట్ ఉంది చూడండి.
ప్రైస్ బి అంటే చాలా ఆఫర్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి, షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. కలర్ అంటే ఇలాంటి ఎనిమిది కలర్ వస్తుంది సెట్లో.
మొత్తం dark colours.
Single bundle B తీసుకోవాలి. ప్రైస్ అంటే offer price two seventy five only Pongal offer.
Two seventy five. అబాబా sir, ఈ price అవునండి, బ్లౌజే వస్తుంది ఈ ప్రైస్లో, మీకు చీర కూడా అవసరం.
Blouse తీసుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. చీర ఇస్తున్నా, చీర jacket two seventy five rupees only.
వా, మంచిగా ఉంది.
ఫ్రెండ్ ఇది నెక్స్ట్ టైం ఫ్యాన్సీ సిల్క్లోనే మొత్తం ఇది జరీ లైన్స్ ఉన్నాయి, ప్రింట్ కాదు, జరీ లైన్ జైకాట్ బార్డర్ ఉన్నాయి.
జరీ, అవునండి. ఓకే,
చీర చూడండి, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ ఉంది.
వా,
కొంగు, ఇది బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్యాన్సీ బ్లౌజ్.
ఓకే,
చీర డిజైన్ చూడండి, చాలా కొత్త ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి ఇది ఆన్లైన్లో.
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది ఐటమ్.
దానిలో అంటే అన్ని మిక్స్ వస్తుంది. పది చీర, ఇది మినిమం పది చీర సెట్ తీసుకోవాలి.
అచ్చా అచ్చా, ఇది కూడా ఛాన్స్లో మిక్స్లో ఐటమ్ ఉంది.
మిక్స్లో ఐటమ్ ఉన్నాయి. ప్రైస్ బి షాకింగ్ ప్రైస్ ఉన్నాయి sir, two ninety rupees only, only two ninety.
ఓహో, two ninety sir. అబ్బా, ఛాన్స్ వస్తుంది సార్ ఇది. అది మొత్తం ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటాయి ఇవి చీరలు.
బయట తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ ఇట్లా ఉంటుంది.
అవునవును.
టెన్ పీస్ బండల్ ఉంటుంది, టెన్ పీస్ సెట్ తీసుకోవాలి. Single set B all over India courier ఉంటుంది.
ఓకే ఓకే, మీరు నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ మీరు మళ్ళీ ఒకసారి చెప్పండి సార్ ప్రైస్.
ప్రైస్ అంటే two ninety rupees only.
two ninety, రెండు వందల తొంభై కేవలం.
సో ఫ్రెండ్ ఇది నెక్స్ట్ టైం ఇది జార్జెట్లో సాటిన్ లెన్స్ ఉన్నాయి.
సాటన్ లెస్, ఓహో,
సాటిన్ లెన్స్లో ఇది చూడండి, ఫైన్సీ ఐటమ్ ఉంది.
వెరైటీ చాలా మంచిగా ఉంది చూడండి.
బట్టాబి అంటే జార్జెట్ మెత్తగా ఉంటుంది, స్మూత్ క్వాలిటీ ఉంది. చూడండి కొంగు చూడండి, మొత్తం సాటిన్ పట్టా లైన్స్ ఉన్నాయి.
చూడండి. ఓకే, సాటిన్ పట్ట సార్ ఇది చూడండి, మొత్తం ఇట్లా సాటిన్ ఉంటుంది.
చూడండి బిలో చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. షిమ్మర్ లైన్స్ సాటిన్ లైన్స్ కలిపి వస్తుంది దాన్ని. మొత్తం చీర డిజైన్.
చాలా వా, మంచి డిజైన్ ఉంది.
దానిలో కలర్ చూడండి ఫ్రెండ్స్, ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
చూడండి చూడండి, సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోండి.
చూడండి ఇలాంటి ఎయిట్ కలర్ వస్తుంది. ఇది సెట్ ప్రైస్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు ఇది. Single set all over India courier ఉంటుంది.
single set వస్తుంది. అవును,
ప్రైస్ బి ఆఫర్ ప్రైస్ ఉన్నాయి two ninety five rupees only, only two ninety five.
అబ్బా, టూ నైంటీ ఫైవ్. ఇది Pongal special ending offer ఉంది చూడండి.
ఫ్రెండ్ ఇది నెక్స్ట్ టైం జంకార్ సిల్క్ ఉన్నాయి, మొత్తం చెక్స్ లైన్ ఉంటుంది, చెక్అవుట్ బార్డర్ వస్తుంది.
జంకార్ సిల్క్. రైట్ రైట్, చూడండి మొత్తం.
మొత్తం ఇది కొంగు వస్తుంది, పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది కొంగు, ఇది బ్లౌజ్,
బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ పైన చెక్స్ జరీ లైన్.
డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వివి చెక్స్ ఉంటుంది. ఇది మొత్తం చీర డిజైన్,
చూడండి, వా
మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది. దానిలో అంటే ఫోర్ డిజైన్ ఫోర్ కలర్ వస్తుంది సెట్లో.
అచ్చా,
ప్రైస్ బి అంటే ఆఫర్ ప్రైస్ ఉన్నాయి three ninety nine rupees only, only three ninety nine.
కేవలం three ninety nine. Digital జంకర్స్.
Friend ఇది నెక్స్ట్ టైం చూడండి, ఇది పీసీ మోస్లో ఎలిఫెంట్ డిజైన్ ఉన్నాయి, ప్లాస్టిక్ మిర్రర్ ఉన్నాయి, ఇది రియల్ మిర్రర్ కాదు.
ఓహో, పీసీ మోస్లో. అచ్చా,
కొంగు ఉన్నాయి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అంటే చిన్న ఎలిఫెంట్ ఉంటుంది, కలంకారీ డిజైన్ ఉంటుంది, బార్డర్ కలర్ బ్లౌజ్.
ఓకే. కలంకారీ డిజైన్ చూడండి, బాగుంది.
మొత్తం ఇది చీర డిజైన్. డిజైన్ చూడండి, మొత్తం ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి.
చూడండి,
ఇది కలర్ అంటే ఆరు కలర్ వస్తుంది. ప్రైస్ బి అంటే తక్కువ price, two eighty rupees only, only two eighty rupees.
just two eighty. ఓ Video అంతా ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి చూడండి.
మొత్తం offer, Pongal offer special price ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇది మిస్ చేయొద్దు, మొత్తం చూడండి వీడియో.
అవును, నచ్చితే AK Textiles నుంచి మీకు వన్ సెట్ కూడా డెలివరీ అయిపోతుంది.
Single set B all over India courier ఉంటుంది. సో ఫ్రెండ్ ఇది నెక్స్ట్ టైం ఇది యాపిల్ పిసి మోస్ ఉంది చూడండి, చాలా మెత్తగా స్మూత్, మొత్తం గ్లిటర్ ప్రింట్ బార్డర్ వస్తుంది చూడండి.
యాపిల్ పిసిమోస్. అవునవును సార్, మంచి క్వాలిటీ వైట్ బేస్లో
వైట్ కాన్సెప్ట్లో ఉన్నాయి చూడండి.
మొత్తం పొంగల్లో స్పెషల్ ఐటమ్ ఉంది.
స్పెషల్ ఆఫర్ ఉన్నాయి, స్పెషల్ ఐటమ్.
ఓకే, వా
బ్లౌజ్
చూడండి,
ఇది కొంగు వస్తుంది.
రైట్, కింద చూడండి మీకు
మొత్తం చీరా డిజైన్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం చీరా డిజైన్, మొత్తం గ్రేటర్ బార్డర్ వస్తుంది.
చీర డిజైన్ చూడండి. రైట్,
కలర్ బి చూడండి, చాలా యూనిక్ కలర్ ఉంది, వైట్ బేస్లో
మీకు మొత్తం వైట్ బేస్లో, కానీ మీకు డిజైన్ బూటీ డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది.
చేంజ్ ఉంటుంది. సెట్లో ఆరు కలర్ వస్తుంది. ప్రైస్ బి అంటే offer three thirty five rupees only, only three thirty five.
Three thirty five only. White బేస్లో మంచిగా ఉంది, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కేవలం.
Limited stock ఉన్నాయి, తొందరగా బుక్ చేయండి. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, ఇది స్కిప్ చేయొద్దు వీడియో.
మంచిగా ఉంది సార్. అవునవును, ఇది ఐటమ్ మీరు ఫోర్ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు కస్టమర్స్. ఇది
ఫ్రెండ్ ఇది నెక్స్ట్ టైం చూడండి, షిమ్మర్, వెయిట్లెస్ షిమ్మర్ ఉన్నాయి,
వెయిట్లెస్ షిమ్మర్ ఐటమ్
గ్లిటర్ ప్రింట్ ఉన్నాయి మొత్తం. ఇది టూ షర్ట్ బార్డర్ ఉంటుంది.
చాలా బాగుంది సార్ ఇది ఐటమ్.
బ్లౌజ్ చూడండి, మొత్తం సపరేట్ బ్లౌజ్ అవుతుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది బ్లౌజ్లో.
సపరేట్ బ్లౌజ్. ఓకే ఓకే, చూడండి ఎంబ్రాయిడరీ వర్క్. సో ఐటమ్ చాలా హైలైట్ ఉంది చూడండి.
హైలైట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. కలర్ అంటే సిక్స్ కలర్ వస్తుంది సెట్లో.
ఓకే చూడండి.
కలర్ చూడండి, సిక్స్ కలర్ వస్తుంది. ప్రైస్ బి అంటే reasonable price, offer, Pongal offer price ఉన్నాయి three seventy five rupees only, only three seventy five rupees.
Only only three seventy five. Wow wow, offer ప్రైస్లో ఉన్నాయి మొత్తం చూడండి ఇవి రకాలు.
సో ఫ్రెండ్ ఇది నెక్స్ట్ టైం ఇది చాలా రన్నింగ్ ట్రెండింగ్ ఆన్లైన్లో ఐటమ్ ఉన్నాయి చూడండి,
ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్. అవును అవును, బాందిని డిజైన్లో
బాందీ డిజైన్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
చూడండి.
Multi colour
Multi colour shade ఉంటుంది. ఇది కొంగు, ఇది బ్లౌజ్.
ఓకే, అచ్చా,
డిజైన్ చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి యూనిక్ ఉన్న డిజైన్స్.
ఆహా, యూనిక్ యూనిక్ కొత్తగా వస్తుంది ఇప్పుడు, చాలా నడుస్తుంది ఇది మంచిగా.
ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి చాలా, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చాలా. అది హాట్ కేక్ ఐటమ్.
చూడండి వా,
కలర్ చూడండి, ఎయిట్ కలర్ వస్తుంది సెట్లో.
ఎయిట్ కలర్స్,
ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, three forty rupees only.
three forty, మూడు నలభై రూపాయలు.
Only మూడు నలభై రూపాయలు, మూడు వందల నలభై రూపాయలు.
ఆహా, రీజనబుల్, మంచిగా ఉంది చూడండి.
ఈ ఆఫర్ అంటే చాలా తక్కువ ఆఫర్ ఏకే టెక్స్టైల్ దగ్గర ఉన్న చూడండి. మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు.
అవునండి, ఎందుకంటే
సింగిల్ సెట్ బి కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది.
అవునవును, వన్ సెట్ కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు చూడండి, మంచిగా.
సో ఫ్రెండ్, ఇది నెక్స్ట్ టైం చూడండి, ప్యూర్ మధురైలో జంగల్ బుక్ ఐటమ్ ఉన్నాయి.
జంగల్ బుక్ కొత్త ఆహా, కొత్త కాన్సెప్ట్.
కొత్త కాన్సెప్ట్ వచ్చిన చూడండి, చాలా కొత్త ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది
ఓకే ఓకే, చాలా బాగుంది చూడండి.
సిల్వర్లో ఉన్నాయి, ఇది గోల్డ్ కాదు. చూడండి, ఇది కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్.
ఓకే చూడండి, ఆహా,
మొత్తం ఇది చీర డిజైన్.
రైట్, మంచి ప్యూర్ కలెక్షన్ ఉంది ఇది.
కొత్త కలెక్షన్ ఉన్నాయి. ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ఇది ఫోర్ seventy rupees only, only four seventy.
మొత్తం చూడండి, only four seventy only. ఓహో, మంచిగా ఉంది సార్. ఫైవ్ ఫిఫ్టీ మీరు సిక్స్ హండ్రెడ్ దగ్గర అమ్ముకోవచ్చు ఇది. అలాంటి మంచి ఐటమ్ ఉంది చూడండి ఇది.
So friend, ఇది నెక్స్ట్ టైం ఇది డోలా క్రష్ ఉన్నాయి చూడండి.
డోలా క్రష్.
మొత్తం ఇది ఫైల్ ప్రింట్ ఉన్నాయి, బ్యాక్ బార్డర్ స్టైల్లో
అవునండి, మంచిగా డోలా ఐటమ్ ఉంది చూడండి, క్రష్లో ఉంటుంది.
చూడండి, క్రష్లో ఉన్నాయి. ఇది ఇది కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్.
ఓకే
మొత్తం ఇది చీర డిజైన్.
చూడండి, ఇలా గ్యాప్ బార్డర్ లాగా ఉంటుంది.
గ్యాప్ బార్డర్ స్టైల్లో పైన బి చిన్న బార్డర్ వస్తుంది.
అవును,
దానిలో కలర్ అంటే ఇలాంటి ఎయిట్ కలర్ సెట్ వస్తుంది, సెట్ వస్తుంది.
మొత్తం సెట్.
ప్రైస్ బి అంటే two eighty five rupees only, only offer price ఉన్నాయి చూడండి.
అచ్చా, two eighty five only offer price, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు క్రష్.
సింగిల్ సెట్ బి కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది.
అవునండి, మీరు కూడా హోల్సేల్లో త్రీ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు, అమ్ముకోండి, మంచిగా ఉంటుంది చూడండి.
ఇది నెక్స్ట్ టైం ఇది షిగోరి మోడల్లో వర్క్ బ్లౌజ్ స్టైల్ ఉన్నది.
మొత్తం షివోరిలో
షిగోరి ప్రింట్ ఉంటుంది, స్ప్రే ప్రింట్ ఉంటుంది. ఇది
స్ప్రే ప్రింట్ క్వాలిటీ అయితే మంచిగా ఉంటుంది కదా సార్, మంచిగా ఉంది సార్.
కొంగుకి క్వాలిటీ మంచి స్మూత్ ఉంటుంది. ఇది టడల్ వస్తుంది, ఇది
Highlight velvet blouse.
Velvet blouse వస్తుంది. కలర్ చూడండి, సిక్స్ కలర్ ఉన్నాయి సెట్లో.
Right చూడండి
మొత్తం అపోజిట్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి,
ప్రైస్ బి తక్కువ ప్రైస్, త్రీ ట్వంటీ రూపీస్ ఉంది, Only three twenty.
కేవలం three twenty only. Blouse velvet blouse వస్తుంది మూడు వందల యాభై రూపాయలు అట్లా.
చూడండి, ఇలాంటి సిక్స్ కలర్.
ఓకే ఓకే, చాలా బాగుంది సార్, మంచిగా ఉంది. ప్రైస్ చాలా తక్కువ ఇస్తుంది చూడండి మీరు.
సో ఫ్రెండ్, ఇది నెక్స్ట్ మీ గుంజల్ సిల్క్ ఉన్నాయి, బట్ ఫైన్సీ ఐటమ్ ఉన్నాయి.
గుంజన్ సిల్క్.
ఇది మొత్తం షోరూమ్ షోరూమ్ వెరైటీ ఉంటుంది.
అచ్చా, షోరూమ్ వెరైటీ. అవును, అంటే మా సార్ ఒక్కసారి దీంట్లో దీనిపైన మొత్తం సెల్ఫ్ ఇలా ఉంటుంది చూడండి.
మొత్తం మెత్తగా అంటే స్మూత్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
అవునవును, హైలైట్ ఉంది ఐటమ్, మంచిగా ఉంటుంది.
చూడండి, ఇది కొంగు, ఇది బ్లౌజ్.
ఓకే, మంచి చీరలు ఉన్నాయి చూడండి, మొత్తం మీకు తక్కువ ప్రైస్లో వస్తుంది.
ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. రెండు సెట్ బార్డర్ వస్తుంది చూడండి.
ఓకే,
దానిలో కలర్ చూడండి, ఎయిట్ కలర్ సెట్ వస్తుంది.
కలర్ చార్ట్ చూడండి. ఓకే,
కలర్లో ఎయిట్ కలర్ వస్తుంది. ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి.
అచ్చా, triple five, ఐదు వందల యాభై ఐదు.
Triple five, five fifty five, యాభై ఐదు.
చూడండి.
ఇలాంటి ఎయిట్ కలర్.
ఓకే ఓకే, చాలా మంచిగా ఉంది సార్ ఐటమ్. ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్లో వస్తుంది మీకు.
ఇది నెక్స్ట్ టైం సిల్వర్ డైమండ్ ఉన్నాయి చూడండి.
అచ్చా, సిల్వర్ డైమండ్.
ఇది ఫైల్ ప్రింట్ ఉన్నాయి మొత్తం. ఇది స్టోన్ వస్తుంది.
ఓకే, ఇది కూడా మంచి జార్జెట్లో, pure georgette.
బట్ట అంటే జార్జెట్ బట్ట ఉంటుంది, pure pure georgette light weight బట్ట ఉంటుంది చూడండి.
ఓకే చూడండి.
మొత్తం ఇది చీర వస్తుంది.
అచ్చా, టజర్.
చీరాకి ఇది పళ్ళుకి టరదు వస్తుంది. బ్లౌజ్ అంటే ప్లేన్
ఓకే, మళ్ళీ సిరోస్కి స్టోన్.
స్టోన్ వస్తుంది.
చూడండి.
దానిలో కలర్ అంటే సిక్స్ కలర్ వస్తుంది సెట్లో.
అచ్చా చూడండి, కలర్స్ కూడా అదిరిపోతున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ బి అంటే offer price triple three, three thirty three only triple three.
ఓ only triple త్రీలో offer, ఇది Offer అంటారు సార్, నిజంగా ఆఫర్ త్రీ థర్టీ త్రీలో వస్తుంది. మూడు వందల ముప్పై మూడులో georgette pure item వస్తుంది with విత్ స్టోన్ వస్తుంది.
Pure weightless georgette వస్తుంది, స్టోన్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ టైం ఇది ఫ్యాన్సీ స్టోన్లో, సిల్వర్ స్టోన్లో వచ్చిన కొత్త ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి
అచ్చా, ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది. ఓహో, చూడండి బాగుంది.
చూడండి.
కింద మీకు ఇట్లా కట్ వర్క్లో వస్తుంది.
కట్ వర్క్లో స్టైల్లో వస్తుంది. ఇది కొంగు ఉన్నాయి.
రైట్,
ఇది మొత్తం చీర డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అంటే ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
కలర్ అంటే పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది.
పార్టీ వేర్ ఐటమ్ ఉంది
కలర్ అంటే సిక్స్ కలర్ వస్తుంది సెట్.
చూడండి. ఓకే, బాగుంది ఐటమ్.
ప్రైస్ అంటే five ninety five rupees only, only five ninety five.
Five ninety five only. ఓహో, మంచి ఐటమ్ ఉంది, ప్రైస్ రీజనబుల్ ఉంది చూడండి. వన్ సైడ్ కూడా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి తొందరగా. వన్ సైడ్ కూడా తీసుకోవచ్చు A K textile.
All over India courier ఉంటుంది వన్ సెట్.
ఓకే,
ఇది నెక్స్ట్ టైం ఫ్యాన్సీ చాలా నడుస్తూ ఐటమ్ ఉన్న పట్టు మోడల్లో
లైట్ వెయిట్ పట్టులో మంచి ఉంది.
చూడండి.
ఓకే,
కొంగు, ఇది బ్లౌజ్.
రైట్, బూట వస్తుంది.
బ్లౌజ్లో ఇట్లా బూటా వస్తుంది, ప్రింట్ కాదు.
ఓకే చూడండి, మొత్తం జరీ ఉంది ఇది.
మొత్తం ఇది చీర డిజైన్ జరీ వస్తుంది.
ఓకే,
కలర్ చూడండి ఫ్రెండ్స్, సిక్స్ కలర్ షర్ట్ వస్తుంది. ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, ఫైవ్ ట్వంటీ ఫైవ్,
అచ్చా, కేవలం ఫైవ్ ట్వంటీ ఫైవ్లో, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మీరు.
ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఇది నీకు సింగిల్ షర్ట్ బి కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
బాగుంది చూడండి సార్ దగ్గర బాగుంది.
ఇలాంటి
వన్ సెట్ కూడా మీరు నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చి పంపించండి. వన్ సెట్ కూడా మీకు డెలివరీ అయిపోతుంది, మీరు కూడా మంచిగా బిజినెస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ టైం చూడండి, స్టోన్ స్టైల్లో ఉన్నాయి, స్టోన్లో ఉన్నాయి
స్టోన్ స్టోన్ స్టైల్లో అంటే మొత్తం చీరలో స్టోన్స్ ఉన్నాయి, మళ్ళీ కింద కట్ వర్క్
మొత్తం చీరల్లో స్టోన్ ఉంటుంది. ఇది కొంగు వస్తుంది, కట్ వర్క్ బార్డర్ వస్తుంది చూడండి.
మిర్రర్ కూడా ఉంది.
చీరకి ఇలాంటి బార్డర్ వస్తుంది.
అచ్చా, బ్లౌజ్.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ చూపిస్తున్నా.
ఓకే, బ్లౌజ్ సపరేట్ ఉంది.
సపరేట్ బ్లౌజ్ వస్తుంది.
సారీ, ఇలా సపరేట్ డిజిటల్ థ్రెడ్ వర్క్లో బాగుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. దానిలో కలర్ చూడండి, సిక్స్ కలర్ వస్తుంది సెట్లో.
ఓకే, అచ్చా,
ప్రైస్ బి అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఫైవ్ ట్వంటీ రూపీస్ ఉంది, only five twenty.
కేవలం ఫైవ్ ట్వంటీ, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి.
ఫ్రెండ్, ఇది నెక్స్ట్ టైం ఇది యాపిల్ జార్జెట్ ఉన్నాయి. ఇది యాపిల్ జార్జెట్లో ఇలాంటి కొత్త రకాలు వచ్చినా చూడండి.
యాపిల్ జార్జెట్ కొత్తగా వచ్చింది. ఇది బార్డర్లో చూడండి, ఇట్లా thread work, cut work.
ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది, Cut work border వస్తుంది
ఓకే చూడండి,
చూడండి. మొత్తం ఇది కొంగుకి టజల్ వస్తుంది.
మంచిగా ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది, కొంచెం స్మూత్ క్లాత్.
ఇది బ్లౌజ్
ఓకే,
మొత్తం ఇది చీర డిజైన్, కింది బార్డర్ వస్తుంది. బట్ట అంటే చాలా స్మూత్ ఉంటుంది.
స్మూత్ పట్టా.
కలర్ అంటే సిక్స్ డిజైన్ వస్తుంది, సిక్స్ కలర్ సెట్లో
అచ్చా, డిఫ్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది.
different design, different colours. Price B reasonable ఉంటుంది, తక్కువ ప్రైస్ ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ప్రైస్ పెట్టినా మొత్తం పొంగల్ ఆఫర్ ప్రైస్ పెట్టినా, దానిలో ప్రైస్ అంటే four ten rupees only, only four ten rupees ఉంది.
four ten, నాలుగు వందల పది రూపాయలు కేవలం. ఇది అంటే ఆఫర్లో ఉంది మొత్తం, ఈ పొంగల్ స్పెషల్ ఆఫర్లో సార్.
మొత్తం ఆఫర్ ఉన్నది. ఇది పాత షాప్ ఉండేది ఏకే టెక్స్టైల్. ఇది కంటిన్యూ వారం టు వారం వీడియో పెడుతున్నా, మొత్తం వీడియో చూడండి, ఇది స్కిప్ చేయొద్దు.
అవునవును,
చాలా ఇంకా వీడియో కాల్ చేసి ఇంకా వేరే వెరైటీ చూపిస్తా. వీడియో కోసం ట్వంటీ ఐటమ్ చూపినా, ఇంకా వేరే కావాలంటే వీడియో కాల్ చేసి వేరే చూపిస్తా, లేకుంటే షాప్కి విజిట్ చేసి చూపిస్తా.
అవునండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
ఇంకా తక్కువ తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
అవునండి, మీకు సింగిల్ కలర్లో ఏమన్నా కావాలంటే అది కూడా దొరుకుతాయి మీకు, చాలా రకాలు ఉన్నాయి ఇంకా.
నీకు సింగిల్ సెట్ బి కావాలంటే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది.
ఓకే అండి సార్, మంచి
నువ్వు సునీత దగ్గర Madina మార్కెట్ వచ్చే సునీత దగ్గర వచ్చే షాప్ అడ్రస్ కన్ఫ్యూజ్గా అయితే సునీత దగ్గర వచ్చి కాల్ చేస్తే నీకు రిసీవ్ చేస్తా.
స్క్రీన్ పై నంబర్ ఉంది.
స్క్రీన్ పైన నా రెండు నెంబర్ ఉంటే దానిలో కాల్ చేసి నీకు రిసీవ్ చేస్తాను.
అవునండి, మంచిగా మీకు ఇది నమ్మకమైన షాప్ ఉంది ఏకే టెక్స్టైల్. మీరు విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మా పాత వీడియోలు కూడా చూసేయండి, ఏకే టెక్స్టైల్ అంటే వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు చాలా రోజుల తర్వాత సార్ మళ్ళీ చేశారు ఇప్పుడు వీడియో. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా వన్ సెట్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. మీరు తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Okay, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి sir.
Thank you,
Thank you.
thank you.